హాయ్ అండి అందరికీ.
హాయ్ అండి, బాగున్నామండి.
హాయ్ మేడం, బాగున్నారా?
మీరు ఎలా ఉన్నారు?
బాగున్నా అండి. హాయ్ వ్యూయర్స్ అందరికీ నమస్తే అండి. అండ్ ఫస్ట్ మా షాప్ పేరు చెప్తామండి. Sri Lakshmi Venkateswara saree Mandir, Vasavi complex, shop number two fifty nine two sixty, Guntur అండి. సేమ్ మన షాప్ పేరు లాగే కొంచెం వాసవి కాంప్లెక్స్లో కొంచెం ఉన్నాయండి, చూసుకొని కన్ఫ్యూజ్ చేయకండి. మాకు ఎక్కడ బ్రాంచెస్ అనేవి లేవండి, మా షాప్ పేరుతో ఎక్కడ బ్రాంచెస్ లేవు, మా సింగిల్ ఫరం అండి. ఇది వచ్చేసరికి Vasavi complex, shop number two fifty nine two sixty. Address details madam డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తారు, చూసుకోండి. ఏమైనా డీటెయిల్స్ కోసం పర్సనల్ నెంబర్ కింద డిస్క్రిప్షన్లో కూడా ఇస్తాను, ఏమైనా అవసరం అయితే కాల్ చేయండి. హోల్సేలర్స్ కోసం స్పెషల్గా ఇప్పుడు వచ్చేసరికి మనం ఏంటంటే హోల్సేలర్స్ కోసం, ఇప్పుడు సీజన్గా అమ్ముకునే వాళ్ళ కోసం, ఇంటి దగ్గర అమ్ముకునే వాళ్ళ కోసం, అండ్ బట్ రీసెలర్స్ కోసం, ఇంటి దగ్గర ఒకటి రెండు ఫంక్షన్స్ కాగా తీసుకునే వాళ్ళ కోసం అందరికీ రేట్లు అందుబాటులో ఉండేట్టు, అందరికీ సెట్ అయ్యేట్టు, ఎవరు మిస్ చేసుకోకుండా స్కిప్ చేయకుండా చూడండి. స్పెషల్గా ఏంటంటే టుడే వీడియోలో వచ్చేసరికి కలెక్షన్స్ వచ్చేసరికి ఇలా హార్ట్ సింబల్స్ బాగా ఆన్లైన్లో ఇన్స్టాలో హిట్ అయిన డిజైన్స్ ఇదిగోండి, ఇట్లాగా ఇన్స్టాలో హిట్ అయిన డిజైన్స్. అండ్ మో అండ్ మోడల్స్ వచ్చేసరికి ఇప్పుడు యూనిఫామ్ కలెక్షన్ అని చాలామంది అడుగుతున్నారండి. ఇలా యూనిఫామ్ కలెక్షన్ శారీస్ అండ్ డోలా స్టైల్లో కూడా యూనిఫామ్ శారీస్ అనేది సెలక్షన్ అనేది తీసుకొచ్చాం. అండ్ ఇప్పుడు ఇంకొంచెం మోడల్స్కి వెళ్తే కనుక ఇదిగోండి హ్యాండ్ బ్రష్ పెయింట్ శారీస్ ఇలా వస్తాయండి.
Brush paint.
Brush paint అండి. ఇది వచ్చేసరికి బ్లౌజ్ ఇలా మోడల్ వచ్చేసి డిజైనర్ కలెక్షన్ అని తీసుకొచ్చాము. చాలా ఉన్నాయండి ఐటమ్స్, ఎవరు మిస్ చేసుకోకుండా చూడండి. సేల్స్ చేసుకునే వాళ్ళ కోసం, అమ్ముకునే వాళ్ళకి కొంచెం ఇంటి దగ్గర శారీస్ కూడా ఎక్కువగా తీసుకోవాలనుకున్న వాళ్ళు పెట్టుబడుల కోసం కోసం చూడండి. ఇవన్నీ షిమ్మర్ శారీస్ అండి. షిమ్మర్ ఏంటంటే ప్లెయిన్ శారీస్, కొంచెం మోడల్గా డిజైన్ శారీస్ చేసుకోవాలనుకున్న వాళ్ళకు ఉంటాయండి. ఇప్పుడు ఇది చూసారు, శారీ ప్లెయిన్గా ఉంది, కానీ డీటెయిల్గా వెళ్తే చూడండి ఎలా ఉంది. ఇది మొత్తం సీక్వెన్స్, మీకు డ్రెస్సెస్గా కూడా యూస్ఫుల్ ఐటమ్. చాలా ఫ్యాన్సీ ఐటమ్స్ ఉన్నాయండి, మంచి మోడల్స్ ఉన్నాయి. ఈ జస్ట్ శాంపిల్స్, ఇంకా మోడల్స్ ఉన్నాయి, అవి కూడా చూపిస్తాను. స్కిప్ చేయకుండా ఐటమ్స్ వీడియో మొత్తం చూడండి, ఇంకా సర్ప్రైజ్ కూడా ఉంది, చెప్తాను, ఓకేనా.
Hi friends, welcome back to our channel. Sri Lakshmi Venkateswara saree Mandir నుంచి అయితే వీడియో షేర్ చేస్తున్నామండి. Guntur Vasavi wholesale cloth market shop number వచ్చరికి టూ ఫిఫ్టీన్ టూ సిక్స్టీ నుంచి అయితే ఈ వీడియో అయితే వస్తుంది. Complete wholesale and biggest wholesale shop మన వాసవి హోల్సేల్ క్లాత్ మార్కెట్లో. అండ్ ఇక్కడ వచ్చరికి కలెక్షన్ అదుర్స్ అనిపించే విధంగా అయితే ఉంటాయి. అండ్ రెగ్యులర్గా కూడా డిఫరెంట్ వెరైటీస్ ఆఫ్ చూడొచ్చండి ఈ షాప్ నుంచి అయితే వచ్చేసరికి. అండ్ ఈ రోజు కలెక్షన్ వచ్చేసరికి మాత్రం three different varieties of saree collection అయితే చూపిస్తున్నాను. అంతేకాదండి, మీకు పెట్టుబడులకు పెట్టాలన్నా అండ్ కట్ సారీస్ కావాలన్నా, ఫుల్ సారీస్ కన్నా కావాలన్నా, డిఫెక్టెడ్ సారీస్ కావాలన్నా అన్ని రకాల సారీస్ అయితే చూడొచ్చు. అండ్ మోస్ట్ వాంటెడ్ అండి పర్పుల్ కలర్లో నెంబర్ ఆఫ్ కలెక్షన్ అయితే ఈ షాప్లో అయితే ఉంది. అండ్ ఎక్కడా చూడలేదు ఇన్ని వెరైటీస్ అయితే మాత్రం వచ్చేసరికి. అండ్ స్టోన్ వర్క్స్లో కూడా చక్కగా రోజ్ ఫ్లవర్ డిజైన్తో అయితే ఇచ్చేస్తున్నారు with beautiful collection and high క్వాలిటీలో అయితే ఉంటాయి. ఎవరు మిస్ చేసుకోవద్దు.
అండ్ ఇదొక్కటే కదండి, త్రీ ఫ్లోర్స్లో కూడా different varieties of sarees, cut sarees, cut bits అయితే చూడొచ్చు. అండ్ టూ సైడ్స్ కూడా మీకు ఎంట్రీ అయితే ఉంటుంది షాప్లో అయితే వచ్చేసరికి. ఇది వచ్చేసరికి మెయిన్ ఎంట్రీ అనమాట. అండ్ వచ్చేసరికి మీకు క్యాటలాగ్ శారీ కలెక్షన్ ఇదిగోండి ఈరోజు చూపిస్తున్నాను. డిఫెక్టెడ్ శారీ కలెక్షన్ కూడా క్యాటలాగ్స్లో కూడా నెంబర్ ఆఫ్ వెరైటీస్ అయితే ఉంటాయి. అండ్ అలాగే వచ్చేసరికి మీకు హ్యాండ్లూమ్ శారీస్ కూడా దొరుకుతాయండి ఇక్కడ వచ్చేసరికి పెద్దవాళ్ళకి సంబంధించిన శారీ కలెక్షన్ కానీ. సో ఇలా మోడల్స్ మాత్రం ఎక్కువ అయితే ఉంటాయి. ఒకసారి విజిట్ చేయండి అని చెప్పాను కదా, పైన కూడా ఉంటుంది ఇంకో టూ ఫ్లోర్స్లో లిఫ్ట్ ఎక్కి చక్క పైకి వెళ్ళిపోవచ్చు. అండ్ టూ సైడ్ నుంచి కూడా మీకు ఎంట్రన్స్ ఉంటుంది ఈ సైడ్ కూడా. ఇదిగోండి ఇంకొక side two sixty nine two seventy వస్తుంది. టూ సైడ్స్ నుంచి ఎంట్రీ ఉంటుంది ఈ షాప్కి అయితే. సో లేట్ చేయొద్దండి, వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. డిజైన్స్ ఎలా ఉన్నాయి ఏంటి అనేది కూడా నాకు కామెంట్ సెక్షన్లో అయితే తెలియచేయండి. అండ్ హోల్సేల్ ప్రైస్కి సింగిల్ సారీ ఇస్తున్నారు, ఎనీ త్రీ ఫ్రీ షిప్పింగ్తో అయితే ఇచ్చేస్తున్నారు. ఓన్లీ ఆన్లైన్ పేమెంటేనండి, క్యాష్ ఆన్ డెలివరీ ఆప్షన్ అయితే లేదు.
అండ్ స్టార్ట్ చేస్తే ఫస్ట్ స్టార్టింగ్ ఏంటంటే జస్ట్ అని కాకుండా ప్లెయిన్ శారీస్ ఇప్పుడు బాగా ట్రెండింగ్ కలెక్షన్ అండి. షిమ్మర్ స్టైల్లో వస్తే అండ్ శారీ విత్ బ్లౌజ్ అండి. జస్ట్ శారీ కూడా కాకుండా ఆరు మీటర్ల పైన వస్తుంది ఫుల్ శారీ అండి. నో డిఫెక్టెడ్ శారీస్ చూసారుగా, చాలా లైట్ వెయిట్ ఉంటుంది. ప్రీమియం కలెక్షన్, క్వాలిటీ కూడా చాలా బాగుంటుందండి. దీనికి ఏంటంటే మనం డిజైనర్ శారీస్ బ్లౌజ్ మోడల్గా కుట్టించుకోవాలనుకున్న వాళ్ళు ఇలాంటి శారీస్ తీసుకోవచ్చు. అండ్ దీనికి ఏంటంటే శారీస్తో పాటు డ్రెస్సెస్ లాంగ్ ఫ్రాక్స్కి మెటీరియల్స్ పర్పస్గా కూడా తీసుకోవచ్చు. చాలా అంటే చాలా బాగుంటుంది. స్మూత్ ఫినిషింగ్ వస్తుంది, క్వాలిటీ కూడా చాలా బాగుంటాయి. ఇప్పుడు space silk, crunchy silk, crushing ఎలాగ బాగా ట్రెండింగ్ అవుతున్నాయండి. అలాగే మెటీరియల్స్ అనేది మనం కొత్తగా మార్కెట్లోకి తీసుకొచ్చిన మెటీరియల్ ఇది ఒక ఐటమ్ అండి. ఈ కలెక్షన్ వచ్చేసరికి కలర్ చార్ట్ కూడా చాలా బాగుంటాయి. ఒకసారి కలర్స్ కూడా చూద్దాం. రేట్ కూడా చాలా రీజనబుల్ అంటండి. ఇది హోల్సేలర్స్ కోసం పెట్టిన కాస్ట్ అండి. కేవలం త్రీ హండ్రెడ్ రూపీస్ మాత్రమే పడతాయండి, కేవలం మూడు వందల రూపాయలు. అండ్ ఇది ఒక ఆరు చీరలు అలా కొనుక్కున్న వాళ్ళకి ఈ కాస్ట్ అండి. సింగిల్ శారీ తీసుకుంటే fifty rupees extra madam. And ఇవన్నీ కాస్ట్ అనేది వివరంగా చెప్పేస్తున్నాను. వీడియో మొత్తం వివరంగా విని మళ్ళీ తర్వాత ఆర్డర్ పెట్టుకోండి. చాలామంది కన్ఫ్యూజ్ అయ్యి మీరు వీడియోలో పెట్టింది ఇదే కాస్ట్ అంటారు కాబట్టి చెప్తున్నా. సెట్ వైజ్గా కొనుక్కున్న వాళ్ళకి ఫైవ్ సిక్స్ శారీస్ కొనుక్కున్న వాళ్ళకి three hundred rupees cost.
Three hundred.
And సింగిల్గా అయితే ఫిఫ్టీ రూపీస్ మార్జిన్ ఎక్స్ట్రా ఉంటుంది. ఎందుకంటే సింగిల్గా హోల్సేల్గా కొంచెం తేడా ఉంటుంది కాబట్టి చెప్తున్నాను. కలర్ చార్ట్ అనేది మీకు చూసుకొని స్క్రీన్ స్క్రీన్ షాట్ అని మెన్షన్ చేయండి. అండ్ ఈ మొత్తం చీర జాకెట్ అండి. గ్రే కలర్ చూసారుగా, గ్రే కలర్కి combination ఇచ్చారు.
Black colour combination, ash grey black colour combination వస్తుందండి.
Yes madam,
so దీనిలో వచ్చరికి ఇలాగా కలర్ ఆప్షన్స్ అయితే ఉన్నాయి. సింగిల్ తీసుకుంటే మనకి త్రీ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది. కాదు మీకు హోల్సేల్గా కావాలి సిక్స్ పీసెస్ అంట అబౌవ్ తీసుకున్న వాళ్ళకి మాత్రమే మూడు వందల రూపాయలకి వస్తుందండి. ఒక్కొక్క చీర wholesale price three hundred, retail price వచ్చరికి త్రీ ఫిఫ్టీ రూపీస్ అంటే షిప్పింగ్ అనేది మాత్రం ఎక్స్ట్రా అయితే ఉంటుంది.
ఎక్స్ట్రా అండి.
ఓన్లీ ఆన్లైన్ పేమెంటేనండి, క్యాష్ ఆన్ డెలివరీ ఆప్షన్ అయితే లేదు.
చాలా బాగుంటుంది.
టోటల్గా దీనిలో వచ్చేసరికి కలర్ చార్ట్ ఎన్ని ఉంటాయండి?
టోటల్గా ఎయిట్ కలర్స్ దాకా ఉంటాయండి.
ఓకే,
కొంచెం డిజైన్ మారిద్ది. ఇది చూసారుగా, ఈ కొంచెం ప్యాటర్న్ అనేది చూసుకొని తీసుకోండి. ఏదైనా బాగుంటాయి కలెక్షన్, అన్ని డిజైన్లు సూపర్ ఉంటాయి. కొంచెం దగ్గరగా ఉన్నట్టుంటే చాలా బాగుంటాయి కలెక్షన్. కలర్స్ ఇవి చాలా ఉంటాయి బల్క్. మీకు జస్ట్ శాంపిల్గా అనేది చూపించాము. మీకు ఫిఫ్టీ శారీస్ హండ్రెడ్ శారీస్ కావాలన్నా మాకు ముందరే చెప్తే మీకు ఐటమ్స్ వీడియో కాల్ అని ప్రొవైడ్ చేస్తాం. జస్ట్ శాంపిల్గా ఐటమ్కి ఒక్కొక్క రకం మేము చూపిస్తున్నాము, క్లియర్గా చూడండి. అండ్ నెక్స్ట్ ఇంకొక ఐటెంలోకి వెళ్ళిపోదాం. నెక్స్ట్ ఇంకొక ఐటమ్ అండి. ఇందాక ఐటమ్కి ఈ ఐటమ్కి టోటల్ ఆపోజిట్ అండి. ఈ ఐటమ్స్ ఏంటంటే ప్రీమియంలో ప్రీమియం కలెక్షన్, చాలా బ్రాండెడ్ కలెక్షన్. ఇది ఫ్యాబ్రిక్స్లో దొరికే మెటీరియల్ మనం శారీస్గా తీసుకొచ్చినాయండి. ఈ ఫ్యాబ్రిక్స్లో మీరు తీసుకోండి. మీటర్ వైజ్గా వచ్చేసరికి two fifty to three fifty దాకా ఉంటాయండి మీటర్ మీటర్ లెక్క. అండ్ ఇవన్నీ ఏంటంటే మీకు శారీస్ కలెక్షన్ అనేది తీసుకొచ్చాం. చూసారుగా వర్క్ వర్క్ కూడా చాలా బాగుంటుందండి.
ఆల్ ఓవర్ శారీ మొత్తం వస్తున్నాయి సేమ్ లైన్స్.
ఎస్ మేడం, ఒకసారి చూపిస్తాను.
ఒక్కసారి శాంపుల్ ఓపెన్ చేస్తున్నామండి. షిబోరి డిజైన్ వస్తుంది, ఆల్ ఓవర్ చిప్స్ వర్క్ వస్తుందండి, సీక్వెన్స్ వర్క్ వస్తుంది అండ్ రిమ్జిమ్ లేస్ అనేది అటాచ్మెంట్ అయితే ఇస్తున్నారు. ఇది ఎన్ని మీటర్లు ఉంటుంది?
ఇది వచ్చేసరికి ఫైవ్ అండ్ హాఫ్ వస్తుందండి శారీ పర్పస్గా.
Five and half.
And ఇదేంటంటే బ్లౌజ్ దీంట్లో వాడుకోవడానికి కొంచెం సూటబుల్గా ఉండదు, రన్నింగ్ బ్లౌజ్ వస్తుంది.
Okay,
దీనికల్లా ఏంటంటే శారీ అనేది కొంచెం గ్రాండ్ లుక్ రావాలంటే శారీ బ్లౌజ్ అనేది ఇంకొంచెం డిఫరెంట్గా తీసుకుంటే పేరప్ చేసుకున్నాను సూపర్ ఉంటుంది. చూసారుగా సూపర్ ఉంటాయి. అండ్ దీని కలెక్షన్ చార్ట్ కూడా ఒక్కొక్కసారి మీకు ఇలా చూపించుకుంటూ వెళ్తున్నాం. ఏది నచ్చితే అది తీసుకోండి. శారీ హోల్సేల్ కాస్ట్ వచ్చేసరికి త్రీ హండ్రెడ్ సెవెంటీ రూపీస్ మాత్రమే అండి. అండ్ సింగిల్ వచ్చేసరికి ఫిఫ్టీ రూపీస్ ఎక్స్ట్రా. ఏదైనా కాస్ట్ అనేది పెడుతున్నాము హోల్సేల్ కాస్ట్. సింగిల్గా కావాలంటే ఫిఫ్టీ రూపీస్ ఎక్స్ట్రా. ఏదైనా శారీ అనేది డ్యామేజ్ రాదు. సింగిల్ సింగిల్ కలర్ ఇలా మార్క్ చేసి పెట్టండి. ఏ శారీ కావాలంటే ఆ శారీ మీకు ఓపెన్ చేసి శారీ కలర్స్ అని చూపించడం జరుగుతుంది. ఇది బ్లూ కలర్ అండి, బ్లూ అండ్ బ్లాక్ కాంబినేషన్. ఈ చార్ట్ అనేది మళ్ళీ చెప్తున్నా, బార్గెనింగ్ అనేది ఉండదండి. Three seventy five wholesale price అండి.
three seventy five. Okay
Three seventy five wholesale price. అంటే సింగిల్ వచ్చేసరికి ఫిఫ్టీ రూపీస్ ఎక్స్ట్రా.
ఓకే, నాలుగు వందల పాతిక పడుతుంది.
కింద మీరు మెన్షన్ చేసేయండి, మళ్ళీ మన కస్టమర్లు ఏంటంటే కన్ఫ్యూజన్ అయిపోయి మళ్ళీ దీన్ని త్రీ సెవెంటీ ఫైవ్ పెట్టారు కదా సార్, సింగిల్ ఇస్తారా అని అడుగుతారు. కాబట్టి వాళ్ళ కోసం అని క్లియర్గా ఉంటుంది. ఎందుకంటే మేము మార్జిన్ అనేది హోల్సేల్ ప్రైసెసే ఇస్తున్నామండి. బయట మీరు ఈ శారీ కొనుక్కోవాలంటే దాదాపు ట్వెల్వ్ హండ్రెడ్ నుంచి ఫిఫ్టీన్ హండ్రెడ్ దాకా ఉండే కలెక్షన్. మీరు ఏ షోరూమ్కైనా వెళ్ళండి, నేను ఛాలెంజింగ్ ఇస్తాను. ఎందుకంటే ఈ ఫ్యాబ్రిక్స్ అనేది ఈ మెటీరియల్ అనేది ఎక్కడ దొరకదు మీకు. ఫస్ట్ మార్కెట్లో తీసుకొచ్చే ట్రెండింగ్ కలెక్షన్ మా దగ్గర షాప్లో ఉంటాయి. ఎందుకంటే కొన్ని కలెక్షన్ అనేది మేము సపరేట్గా ఫ్యాన్సీ కలెక్షన్స్లోకి వెళ్తాం. రెగ్యులర్గా అందరూ తెచ్చే తెస్తే హోల్సేలర్స్కి ఎలా ప్రాఫిట్ వస్తాయి. చూసారుగా ప్రతి కలర్ అనేది దేనికదే ట్రెండింగ్ కలర్ చార్ట్. మీకు ఇదిగోండి ఇలా ఉల్టా ఉండడం వల్ల మీకు కొన్ని అర్థం కావట్లేదు, అందుకని మీకు చూపిస్తున్నా. చూసారా ఎంత బాగున్నాయి కలర్స్. శారీ అనేది ఇలా శాంపిల్ చూపిస్తున్నా మేడం. ఏది నచ్చితే అది శాంపిల్గా చూసుకొని మార్క్ చేసి క్లియర్గా పెట్టండి. శారీ ఓవరాల్గా ఇలా వస్తూ ఉంటుంది.
ఇది wine chart.
Wine colour chart. Sari open చేసి చూసారా అవుట్పుట్ ఎంత బాగుందో, చాలా బాగుంటాయి కలర్స్ కూడా. And last but not the least దీంట్లో ఫైనల్ కలర్ ఇది కూడా చూపిస్తున్నాం. టోటల్గా దీంట్లో కూడా మీకు ఎయిట్ కలర్స్ చార్ట్ రావడం జరిగింది.
Three seventy five wholesale price. Okay, single తీసుకుంటే ఏంటంటే మనకి రిటైల్గా నాలుగు వందల పాతిక పడుతుందండి.
Yes madam.
రెండు ప్రైజ్లు కూడా స్క్రీన్ స్క్రోల్ అవుతూ ఉంటాయి. మీకు ఎలా నచ్చితే అలా పర్చేస్ చేసుకోవచ్చు. చక్కగా కొరియర్ ఇస్తున్నారు, డైరెక్ట్గా కూడా విజిట్ చేయొచ్చు. అడ్రస్ నేను డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. నెక్స్ట్ ఐటమ్ చూద్దాం.
స్టార్ట్ చేయము. అంటే నెక్స్ట్ నెక్స్ట్ ఐటెంలోకి వెళ్ళిపోయే ముందు ఇప్పటి వరకు మీకు చూపించినవి కొంచెం ప్లెయిన్ శారీస్.
నెక్స్ట్
ఇప్పుడు ఫ్యాన్సీ శారీస్ కూడా అడుగుతూ ఉన్నారండి కస్టమర్స్. ఫ్యాన్సీ కలెక్షన్ ఇప్పుడు ఫెస్టివల్ కలెక్షన్ అండి, బోర్డర్ స్టైల్ అలా అడిగే వాళ్ళ కోసం ఇది చూపిస్తాను. ఏ శారీకి ఆ శారీ జస్ట్ చూపించేస్తాను, ఐటమ్స్లోకి వెళ్ళిపోదాం. రేట్స్ కూడా చెప్పేస్తాను. రేట్స్ కూడా మీకు చాలా కన్వీనియంట్ అండి. ఇదిగో చూసారుగా పళ్ళు పాటు ఎంత రే ఎంత రిచ్ పళ్ళు వచ్చిందో, బ్లౌజ్ కూడా అంత బ్రొకెట్ బ్లౌజ్ వస్తాయి. శారీ ఓవరాల్గా ఎలా వస్తుందో కలర్ చార్ట్ కూడా చూసేద్దాం. ఇదిగోండి ఇలా వస్తుంది. ఈ కాస్ట్ వచ్చేసరికి కేవలం నాలుగు వందల ఇరవై రూపాయలండి. సెట్గా కొనుక్కునే వాళ్ళ కోసం నాలుగు వందల ఇరవై రూపాయలు. సింగిల్గా అంటే ఫిఫ్టీ రూపీస్ ఎక్స్ట్రా. ఇలా కలర్ చార్ట్ వస్తుంది.
దీనిలో వచ్చరికి ఆరెంజ్ అండి, లైట్ సీ గ్రీన్ షేడ్ వస్తుంది and light peach pink shade అయితే వస్తుంది.
ఎస్ మేడం.
ఫోర్ పీస్ సెట్ అది.
శారీ అనేది శారీ అనేది ఒకటే చూపిస్తానండి. సెట్లు అనేది అన్ని బ్రేకేజ్ కాకుండా మీకు ఇలా చూపిస్తాను. శారీ కలర్స్
నెక్స్ట్ ఇదే ప్రైస్లోనా ఈ సెట్?
Same cost నాలుగు వందల ఇరవై రూపాయలు సెట్గా కొనుక్కుంటే.
okay.
అంటే సింగిల్గా వచ్చేసరికి ఫిఫ్టీ రూపీస్ ఎక్స్ట్రా. ఏ శారీ అయినా వీడియోలో చూపించే ఏ శారీ అయినా ఫిఫ్టీ రూపీస్ ఎక్స్ట్రా అండి. మీకు కలర్ చార్ట్ కూడా దేనికైనా సింగిల్ సింగిల్గా చూపిస్తున్నాను. ఇదిగోండి పళ్ళు చూసారా, అసలు శారీ మీకు ఈ రేట్ కంటే మీకు మార్కెట్ మొత్తంలో చూడండి.
అండ్ లైట్ వెయిట్ చాలా గ్రాండ్గా ఉంది సారీ, రిచ్ పళ్ళుస్.
నేను ఇప్పటివరకు మీరు పెట్టిన వీడియోస్లో ఎవరైనా కానీ ఈ రేట్కి అనేది ఎవరు ఇవ్వరు. సిక్స్ హండ్రెడ్ సెవెన్ హండ్రెడ్ అమ్మే ఐటమ్ ఎవరైనా కానీ చూడండి. పట్టు చీర కొనుక్కున్నట్టు మీరు. కాకపోతే ఏంటంటే హోల్సేలే ముందు ప్రియారిటీ ఇస్తానండి. సెట్గా కొనుక్కున్న వాళ్ళ తర్వాతే సింగిల్ అండి. ఎందుకంటే నాకు సెట్గా వెళ్ళిపోతే ప్రాఫిట్ అనేది తక్కువ మార్జిన్ మీదైనా చేయగలుగుతాం. అందువల్ల మేమేంటంటే హోల్సేల్ మెయిన్ కాబట్టి చెప్పగలుగుతున్నాను. సెట్గా కొనుక్కుంటే మటుకు సింగిల్గా ఇవ్వలేను, మళ్ళీ చెప్తున్నాను అండి. మీకు ఒక టూ శారీస్ కాస్ట్ అండి మీకు మీకు ఇచ్చేది. బయటకి వెళ్తే మీకు ఫోర్ శారీస్ చాలా రేట్ తక్కువలో ఇస్తున్నాను. ఇది కూడా ఒక శారీ చూపిస్తాను చూడండి ఎంత బాగుందో ఓపెన్ చేస్తుంటే.
మొత్తం థ్రెడ్ వేవింగ్ మీనా బుటీ స్టైల్ వస్తుంది ఇవన్నీ.
పళ్ళు రిచ్ పళ్ళు రావడం చాలా గ్రేట్ అండి. ఇక్కడ ఏంటంటే మనం పళ్ళు ఐటమ్ కానీ ఏదైనా కానీ చెప్పుకోవాల్సింది అది. పళ్ళు ఎంత గ్రాండ్గా ఇచ్చాడు, కట్ బ్లౌజ్, చాలా ఫ్యాన్సీ శారీ కలెక్షన్ అండి. చూసారా, సిక్స్ హండ్రెడ్ సెవెన్ హండ్రెడ్ అంటే హ్యాపీగా మీరు అమ్మేసుకోవచ్చు. హోల్సేలర్స్ ఎవరైనా ఉంటే అమ్ముకునే వాళ్ళకైతే మటుకు ఇది స్పెషల్ కలెక్షన్ అండి. మొత్తం చూస్తే ఫ్యాన్సీ శారీస్ కలెక్షన్ అంటే మీకు అర్థమైపోతే జస్ట్ సింపుల్గా మీరు బిజినెస్ స్టార్ట్ చేయాలనుకుంటే ఈ ఐటెంలో ఇప్పుడు వీడియోలో చూపించే అదొకటి అదొకటి చూసుకొని మీరు స్టార్ట్ చేసుకోవచ్చు. ఇది డబల్ వచ్చింది, డబల్ వచ్చింది ఫస్ట్ అదే చూపిస్తాను. కలర్ కూడా చూడండి ఎంత బాగున్న కలెక్షన్. ఇది మొత్తం బుటా జెరీ వీవింగ్ అండి, మొత్తం zari weaving and emboss border ఇలా డిజైన్ ఇచ్చాడు. శారీ ఓవరాల్గా చాలా బాగుంటుందండి కలెక్షన్ అనేది ఎప్పర్ ఉంటుంది ఐటమ్. అండ్ ఇంకో ఐటమ్లోకి వెళ్ళిపోదాం. దీంట్లోనే మీకు ఆర్గంజా టేస్ట్ ఇస్తానండి. ఆర్గంజా అనేది మార్కెట్లో వచ్చేసరికి సెవెన్ హండ్రెడ్ ఎయిట్ హండ్రెడ్ అండి. ఇదే కాస్ట్లోనే మీకు ఇచ్చేస్తాను చూడండి. ఆర్గంజా కూడా ఇదేంటంటే గ్లాస్ బ్రాసో టేస్ట్ లాగా వస్తుంది. శారీస్ కూడా కొంచెం డిఫరెంట్ ట్రెండీగా ఉంటాయి. దీంట్లో ఏంటంటే స్పెషల్ ఇలా టెన్ శారీస్ అలా తీసుకోవాలనుకునే వాళ్ళకి అంటే వీడియో కాల్ ప్రొవైడ్ చేస్తాం ఈ ఐటెంలో. ఇదిగోండి కలెక్షన్ అనేది సూపర్ ఉంటుంది, దేనికైతే ట్రెండీగా ఉంటాయండి. డ్యామేజ్ మిస్ప్రింట్స్ ఏం రావండి. హ్యాపీగా శారీస్ అలా చూసుకొని బుక్ చేసుకోవచ్చు. పళ్ళు చూసారా ఎంత గ్రాండ్గా ఉందో.
చాలా గ్రాండ్గా ఉంది.
శారీ ఓవరాల్గా అవుట్పుట్ అనేది ఇలా వస్తుంది.
ఇది అంటే ఫ్యాన్సీ ఆర్గంజా స్టైల్ వచ్చింది మొత్తం.
ఫ్యాన్సీ ఆర్గంజా స్టైల్. ఇది మనం థౌజండ్ రూపీస్ అలా అమ్ముకున్నా కానీ నాది గ్యారంటీ. ఎందుకంటే ఇలాంటి ఫ్యాన్సీ శారీస్ అయితే ఒక రూపాయి మనం తీసుకున్నా కస్టమర్ కంపేర్ చేసుకోవడానికి ఉండదు. ఎందుకంటే హోల్సేలర్స్ మీరు అమ్ముకోవడానికి రేటు కాకపోతే ఏంటంటే రీటైల్ ముందు మేము పెట్టాను అనుకోకండి. ఎందుకంటే ఎవరి బిజినెస్ ఎక్కడ వాళ్ళు సేల్ చేసుకోవడంలో తప్పేం లేదు. మీకు హ్యాపీగా తీసుకొని సేల్ చేసుకున్నా కానీ హ్యాపీగా వెళ్ళిపోయే ఐటమ్. ఎందుకంటే హోల్సేలర్స్ ఎవరైనా అంటే ఎక్కడుంటే ఐటమ్స్ అనేది కొన్ని రేట్స్ అనేవి మీకు తెలియకుండా మీరు కొనుక్కోవడానికి తెలియదు కాబట్టి రేట్స్ అనేది కొంచెం చెప్పేస్తున్నా డీటెయిల్గా. అందుకని శారీస్ చూసారుగా, ఇలా కలర్స్ ఫోర్ కలర్స్ వస్తాయి, డిజైన్స్ ఇంకా చాలా ఉంటాయి. ఏమైనా కావాలంటే చెప్పండి, వీడియో కాల్లో చూపిస్తాం. అండ్ ఇంకో ఐటెంలోకి వెళ్ళి అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఇవి చూడండి ఒకసారి colour chart. Total high fancy item. ఇంతవరకు ఇంకా మార్కెట్లోకి రాలా, నాకు తెలిసి ఐటమ్ నేనే ఫస్ట్ ఇంట్రడ్యూస్ చేశాను. మా దగ్గర చూసి ఇంకో కాపీ చేస్తే నేను చేయగలిగింది ఏం లేదు. ఇదిగోండి కలర్ చార్ట్ అనేది ఎంత బాగుంటుంది. ఐటమ్ కూడా చూడండి, సూపర్ కలెక్షన్ అండి. కలర్ చార్ట్ కూడా సూపర్ ఉంటుంది. ఒకసారి ఓపెన్ చేసి చూద్దాం. అండ్ ఇందులో వచ్చేసరికి సింగిల్గా అనేది not possible అండి ఈ ఒక్క డిజైన్ వరకు. ఈ బ్రష్ పెయింట్ అండి ఇప్పుడు బాగా ఆన్లైన్లో ట్రెండింగ్ కలెక్షన్ అండి. ఐటమ్స్ అనేది అంటే బ్రష్ పెయింట్ మార్కెట్లో వచ్చేసరికి two thousand, three thousand, five thousand, ఇంకా ఒక్కొక్కరు ఒక్కొక్కటి క్లాత్ మీద స్పేస్ క్లాత్, ఫెర్రీ క్లాత్, ఇంకా ఫెర్రీ సిల్క్ అని చెప్పి చేస్తున్నారు. ఇలాంటి బ్రష్ పెయింట్ ఏంటంటే దేశీ వర్క్స్ అనేది ఇప్పుడు బాగా ట్రెండింగ్గా ఉంది. వాళ్ళ కోసమే ఈ ఐటమ్స్ అనేది కలెక్షన్గా సేల్ చేసుకునే వాళ్ళ కోసం నేను తీసుకొచ్చాను. చూసారుగా పళ్ళుకి ట్యాజిల్స్ ఇలా నీట్గా ఇచ్చి, బ్లౌజెస్ అనేది ఇలా కలర్ చార్ట్ ఇచ్చి చాలా ట్రెండ్. అండ్ ఇది కాస్ట్ కూడా చాలా అంటే చాలా కాస్ట్ తక్కువ, నాలుగు వందల ఇరవై ఐదు రూపాయలు అండి. నాలుగు వందల ఇరవై ఐదు రూపాయలు, ఏడు వందలు ఎనిమిది వందల రూపాయలు మేము చెప్పచ్చు. బట్ మన హోల్సేలర్స్ వాళ్ళకి ఒక రూపాయి మిగలాలనే ఉద్దేశంతో నేను ఈ కలర్ చార్ట్ అనేది రేట్ కూడా తక్కువ ప్రాఫిట్ మీద చేస్తున్నాను. ఇదిగోండి కలర్ చార్ట్ చూసారుగా, టోటల్గా సిక్స్ కలర్ చార్ట్ మేడం.
One two three four five six colour chart. ఇలా స్క్రీన్ షాట్ తీసి సెట్గా కొనుక్కోండి. సెట్గా తీసుకుంటే మటుకు ఈ సెట్ మీకు వచ్చేస్తుంది. టూ టు ఫైవ్ వర్కింగ్ డేస్లో మీకు ఈ సెట్ కాంబో ప్యాకింగ్గా పంపించేస్తాం. కొరియర్ అనేది చేయడం జరుగుతుంది. ఓకేనా? Shipping. Okay,
Next lavender.
Next lavender అండి. మార్కెట్లో మంచి హల్చల్ చేస్తున్న కలర్ చార్ట్. ఇది ఏంటంటే సిల్వర్ లైన్ సాటిన్ బోర్డర్ అంటారండి. ఇట్లా వస్తుంది. శారీ కూడా ఒకటి ఓపెన్ చేసి చూపిస్తాను. శారీ ఓవరాల్గా ఇలా ప్రింట్ అనేది ఇలా కంటిన్యూ వస్తుంది. ఇది మీరు సిక్స్ హండ్రెడ్ సిక్స్ ఫిఫ్టీ అలా అమ్మేసుకోవచ్చు. సింగిల్గా కొనుక్కున్నా అమ్ముకున్నా కానీ మీకు హ్యాపీగా రేట్ అనేది హోల్సేల్ రేట్ ఇవ్వడం జరుగుతుందండి. శారీ ఓవరాల్గా ఇలా బార్డర్ అనేది ఇలా కంటిన్యూగా సాటిన్ లైన్ సిల్వర్ లైన్తో ఇలా వస్తుంది. డిజిటల్ ప్రింట్ అండి, మామూలు జనరల్ది కాదు, డిజిటల్ ప్రింట్. శారీ క్వాలిటీ కూడా అంతే బాగుంది. ఇలా ప్యాక్ చేసి వస్తుంది. నాలుగు వందల ముప్పై రూపాయలు, నాలుగు వందల ముప్పై రూపాయలు. ఇంత రేట్ తక్కువకి ప్రతిసారి రాదండి. మేము ఈ శారీస్ హోల్సేలర్స్ కోసం కొనుక్కున్న వాళ్ళ కోసం ఈ రేట్ ఇస్తున్నానండి. ఫోర్ శారీస్ కొనుక్కుంటే నాలుగు వందల ముప్పై, సింగిల్ శారీ కొనుక్కుంటే ఫిఫ్టీ రూపీస్ ఎక్స్ట్రా. ఓకేనా? అండ్ వీటన్నిటికి ఇప్పుడు మేము ఏ రేట్లు చెప్పినా వాటన్నిటి జిఎస్టీలో అవన్నీ ట్యాక్సెస్ ఏముండవు, టోటల్ ఇంక్లూడ్ ఛార్జెస్ అండి. ఇంకేం ఛార్జెస్ ఎక్స్ట్రా తీసుకోం. ఇవన్నీ ఫ్రెష్ శారీస్ అండి. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఇది చూడండి, ఆన్లైన్లో ఇప్పుడు ఫుల్ ట్రెండింగ్ అండి. ఇలాగ వస్తుంది ఐటమ్స్. ఇప్పుడు మీకు ఆన్లైన్లో హిట్ అయిన ఐటమ్స్ మన దగ్గర దొరికే ఐటమ్ కల్కి, దీని పేరు గుర్తుపెట్టుకోండి.
కల్కి కల్కి సార్.
అండ్ దీని ఐటెంలోకి వెళ్ళిపోదాం. ఈ ఐటమ్ వచ్చేసరికి బ్లౌజ్ పార్ట్ వచ్చేసరికి ఇలా కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది. అండ్ శారీ ఓవరాల్గా పళ్ళు అనేది ఇలా కలంకారీ పళ్ళు వస్తుంది. ఇదిగోండి, ఇలా కలంకారీ పళ్ళు వచ్చి శారీ ఓవరాల్గా ఇలా బెంటెక్స్ బార్డర్ లాగా జరీ ఇస్తారండి. జరీ అని ఇది మొత్తం ఇలా వస్తుంది.
ఓకే, క్లాత్ ఎలాగా?
ప్యూర్ డోలా అండి, ప్యూర్ డోలా సూపర్గా ఉంటుంది.
ప్యూర్ డోలా వస్తుంది.
ప్యూర్ డోలా శారీ కాస్ట్ కూడా చాలా చాలా కాస్ట్ రేట్ తక్కువ అండి. ఏడు వందలు ఆరు వందల యాభై రూపాయలు అమ్ముతున్న ఐటమ్ మన హోల్సేలర్ కలెక్షన్స్ కోసం నాలుగు వందల డెబ్బై రూపాయలు మాత్రమే, ఫోర్ సెవెంటీ. అండ్ ఈ శారీస్ సింగిల్గా కొనుక్కున్న వాళ్ళు ఫిఫ్టీ రూపీస్ ఎక్స్ట్రా.
ఫోర్ సెవెంటీ
ఇంకా వాళ్ళకే బర్డన్స్ లేకుండా ఎవరికైనా అందరికీ సూట్ఫుల్ అయ్యే కాస్ట్ అనేది ఇస్తున్నాం. కలంకారీ పల్లో ఇచ్చాం అండ్ కాంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చింది. అండ్ శారీ కూడా ఓవరాల్గా సూపర్ సారీ పిచో డిజైన్స్ సూపర్గా ఉంటాయండి.
ఫ్లోరల్ డిజైన్తో.
కలెక్షన్ ఇలా సింగిల్ కలర్ అండి ఇది, దీంట్లో కలర్స్ అడగమాకండి. యూనిఫామ్ ఒక ఫోర్ శారీస్ త్రీ శారీస్ తీసుకోవాలన్నా తీసుకోవచ్చు. సూపర్. ఇప్పుడు ఈ ఐటమ్ ఏంటంటే సపరేట్ ట్రెండీ కలెక్షన్ అండి, క్యాట్లాగ్ కలెక్షన్. నా దగ్గర ఏంటంటే క్యాట్లాగ్ కలెక్షన్ ఎంతవరకు ఉంటే మీకు ఒక జస్ట్ అప్రాక్సిమేట్లీ నేను చెప్పగలుగుతున్నాను. ఇవన్నీ ఏంటంటే ఇది కూడా పళ్ళు దగ్గర డిఫరెంట్గా ఉంటాయి. శారీ ఫోటోలో కొన్ని మీకు అర్థం కావు. శారీ ఓవరాల్గా ఒకటి ఎలా ఉంటుందో అవుట్పుట్ ఒకసారి చూపిస్తాను. కలర్ చార్ట్ అనేది రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది ఎయిట్ కలర్స్ చార్ట్ కాంబో వస్తుంది. ఈ కలర్ చార్ట్ కూడా సూపర్ ఉంటుంది. ఒక కలర్ అనేది మీకు చూపిస్తాను, ఫేవరెట్ కలర్ సూపర్ ఉంటుంది. చూద్దాం ఒకసారి. బ్లాక్ అండి, ఇది సెట్ కూడా చాలా రీజనబుల్ అండి. హోల్సేలర్స్కి అమ్ముకునే వాళ్ళ కోసం సపరేట్ వీడియో అని చెప్పా కదండి, వాళ్ళ కోసం నేను ట్రెండీగా కలెక్షన్ తీసుకొచ్చిన ఐటమ్ కేవలం నాలుగు వందల యాభై రూపాయల ఐటమ్ మూడు వందల యాభై రూపాయలకి ఇస్తున్నా. ఫ్రెష్ అండి స్టాక్ కూడా, డ్యామేజ్ మిస్ప్రింట్ రావు. మీకు వినాయక చవితికి, దసరా పండుగ, ఇప్పుడు ఫెస్టివల్స్, పెళ్ళిళ్ళ సీజన్ బాగా వచ్చినాయి. అమ్ముకున్న వాళ్ళకి ఇలాంటి కొత్త కలెక్షన్ అనేది తీసుకెళ్ళండి. హోల్సేలర్స్ మీకు అమ్ముకున్న మార్జిన్ అనేది ఒక thirty to fifty percent margin వస్తుంది. మీరు ఫైవ్ ఫిఫ్టీ ఫైవ్ హండ్రెడ్ కళ్ళు మూసుకొని అమ్మేసుకోవచ్చు. జస్ట్ నార్మల్ వాషబుల్ శారీయే మీకు త్రీ హండ్రెడ్ త్రీ ఫిఫ్టీ మార్కెట్లో ఉంది. ఇలా క్యాట్లాగ్ కలెక్షన్ వచ్చేసరికి మీకు ఈ రేట్లో పళ్ళు కూడా ఇలా డిఫరెంట్గా ఇచ్చి ఇలా టచ్అప్ చేసిన డిజైన్ మీకు రాదు. రన్నింగ్లో ఇలా కలంకారీ పళ్ళు చూసారా, పళ్ళు ఎంత గ్రాండ్గా ఇచ్చాడు. త్రీ ఫిఫ్టీ రూపీస్ అండి క్యాట్లాగ్ కాంబో కలెక్షన్. నా దగ్గర త్రీ ఫిఫ్టీ నుంచి స్టార్టింగ్ ఉంటుంది. జస్ట్ ఒక శాంపిల్ శారీ అనేది చూపిస్తున్నా. ఇది క్లాత్ కూడా స్మూత్గా వస్తుంది అండ్ షిమ్మర్ లైన్స్ అనేది ఓవరాల్గా మొత్తం కంటిన్యూ వస్తుంది. దీంట్లో కలర్ చార్ట్ అనేది ఇదిగోండి రియల్గా మీకు ఒకసారి చూపిస్తున్నా. One two three four five six seven eight colours వస్తాయండి. ఇలా కలర్ చార్ట్ చూసుకోండి. సింగిల్గా తీసుకుంటే మటుకు ఫోర్ హండ్రెడ్ అండి, సెట్గా తీసుకుంటే త్రీ ఫిఫ్టీ అండి. అండ్ బెస్ట్ కలెక్షన్ అండి. మన వీడియోలో ఏంటంటే మా మేము పెట్టే షాప్ దాంట్లో లాస్ట్కి వచ్చేటప్పుడు హైలైట్ ఐటమ్స్ వస్తాయండి. ఫస్ట్లో అనేది కాకుండా లాస్ట్లో ఇంకా హైలైట్ ఐటమ్స్ పెట్టుకుంటూ వస్తాం. ఆ దాంట్లో చెప్పుకోవాల్సిన దాంట్లో ఇది ఒక ఐటమ్ అండి. ఇలా బొమ్మ కట్టాను చూసారుగా, ఇగో ఇలా వస్తుంది చక్కగా పుట్టబొమ్మ పుట్టబొమ్మలాగా మీరు కూడా మీరు కూడా తయారైనట్టే శారీ కూడా అంతే బాగుంటుంది. ఇదిగోండి ఈ కలెక్షన్ అనేది ఒకసారి మళ్ళీ మనం ఓపెన్ చేసి చూద్దాం ఒకసారి. చూడండి ఎంత బాగుంది చూసారా. శారీ అనేది మంచి స్పెషల్ కలెక్షన్ అండి. మీ కనుక ఇది సేల్ సేల్ చేసుకునే వాళ్ళు ఉంటే కనుక హ్యాపీగా ఇలాంటి ఐటమ్స్ కలెక్షన్ తీసుకోండి. ఫ్యాన్సీగా శారీస్ కొనుక్కునే వాళ్ళకి మటుకు ఈ ఐటమ్స్ అయితే చాలా బాగా సూట్ఫుల్ అవుతాయి. రెగ్యులర్ వాషబుల్ శారీస్ ఎవరైనా అమ్ముతారు, ఇలాంటి ట్రెండీ కలెక్షన్స్ దొరకడం అనేది అరుదు. మీకు ఇలాంటి కలెక్షన్ అనేది చూసుకొని నచ్చితే శాంపిల్గా ఇలాంటి రెండు మూడు రకాలు శాంపిల్ మా దగ్గర చూసి తీసుకోండి. అండ్ బ్లౌజ్ అనేది దీనికి ఇలాగే వస్తుందండి,
సేమ్ రన్నింగ్ లాగా ఇచ్చేస్తారు.
సేమ్ రన్నింగ్ లాగా ఇస్తాడు. మీకు ఒకవేళ బ్లౌజ్ ఒకవేళ మోడల్ కావాలనుకుంటే ఇంకొంచెం మోడల్గా తీసుకోవచ్చు, ఎందుకంటే సేల్ చేసుకున్న వాళ్ళకైనా ఈ రేట్ సెట్టింగ్ కోసం ఇలాగ వస్తున్నాయి. పళ్ళకి ఇలా ట్యాజెస్ వస్తాయి, శారీ ఓవరాల్గా ఇలా వస్తాయి.
టాజల్స్,
మొత్తం ఇది ఎంబ్రాయిడింగ్ వర్క్ అండి, ఎంబ్రాయిడింగ్ వర్క్, ప్రింట్ అనేది కాదు, పోయేది కాదు. ఈ ఎంబ్రాయిడింగ్ చేయాలంటేనే చాలా కాస్ట్ ఎక్కువ వస్తుంది. మీకు చాలా రేట్ తక్కువ, twelve hundred fifteen hundred rupees పెట్టాల్సిన ఐటమ్ మన దగ్గర కేవలం four hundred ninety nine rupees అండి, నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు. ఇంత రేట్ తక్కువగా ప్రతిసారి రాదు. మళ్ళీ క్లాత్ కూడా ప్యూర్ జార్జెట్ అండి, క్లాత్ కూడా మంచి క్లాత్, తక్కువ రకం క్లాత్ క్లాత్ కూడా. దీంట్లో కలర్ చార్ట్లోకి వెళ్ళిపోతే ఇదిగోండి ఇలా కలర్స్ వస్తాయి, ఇలా త్రీ డీ కలర్ చార్ట్ లాగా చాలా బాగుంటాయి కలర్ చార్ట్ కూడా. ఇదిగోండి కలర్స్ ఏది నచ్చితే ఆ స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ పెట్టండి. టోటల్గా ఎయిట్ కలర్స్ చార్ట్ ఇవి కూడా. ఇదిగోండి pink, orange, violet, green, mustard, chocolate colour, orange and blue colour and dark పింక్కి వైలెట్ కలర్ కాంబినేషన్.
peach,
ఓకే, కలర్స్ అనేది చూసుకోండి, జాగ్రత్తగా చూసుకొని స్క్రీన్ షాట్ అని పెట్టండి. అన్నీ మీరు కన్ఫ్యూజ్ అయ్యి మమ్మల్ని కన్ఫ్యూజ్ చేయకండి. అది పెట్టిన శారీ కాకుండా ఇంకోటి వచ్చింది అని మమ్మల్ని ఇబ్బంది పెట్టమాకండి దయచేసి. స్టాక్ అనేది ఫోర్ డబల్ నైన్, సింగిల్గా తీసుకుంటే ఫైవ్ ఫిఫ్టీ. ఓకేనా, చూసుకోండి. నెక్స్ట్ ఐటెంలోకి వెళ్ళిపోయారు. జస్ట్ శాంపుల్గా ఫోర్ కలర్స్ చూపిస్తున్నా మేడం. దీంట్లో కలర్ చార్ట్ వచ్చేసరికి ఇంకా కలర్ చార్ట్ ఉన్నాయి నా దగ్గర. ఇది అనేది ఏంటంటే బ్లౌజ్ అనేది కొంచెం హాఫ్ వర్క్ చేసి శారీస్ తక్కువ క్వాలిటీ మీద వస్తున్నాయి. ఆ కోవకు చెందిన ఐటమ్ ఇది కాదు. మనం అనేది శారీ అనేది ఇదిగోండి, శారీని పట్టుకునే విధానాన్ని అర్థమైపోతుంది శారీ ఎంత మంచి క్వాలిటీ మెయింటైన్ చేసాము మేము. క్వాలిటీకి ప్రియారిటీ కావాలనుకున్న మటుకు ఈ ఐటమ్స్ తీసుకోండి.
ఖచ్చితంగా అండి. బ్లౌజ్ కూడా ఫుల్ ఆఫ్ వర్క్ వచ్చింది. జనరల్గా హ్యాండ్స్ వర్కే ఇస్తారు, బట్ ఇప్పుడు ఫుల్ ఆఫ్ వర్క్ అయితే చేస్తున్నారు.
అవును,
ఈవెన్ ఏంటంటే శారీ ఇలా కాకుండా కావాలంటే మీరు long frock with jacket model కూడా కుట్టించుకోవచ్చు, ఆర్ ఎల్స్ యోక్ పార్ట్కి అలా డిజైన్ చేయించుకోవచ్చు అండి.
సూపర్ ఉంది. ఎస్ మేడం,
బ్యూటిఫుల్ కలెక్షన్ అయితే చూస్తున్నాం ఈరోజు. సో ఎవరు మిస్ చేసుకోవద్దండి. కలెక్షన్ ఎక్స్ట్రాడినరీగా ఉంది, క్వాలిటీ కూడా అంతే బాగుంటుందండి వీళ్ళ షాప్లో అయితే.
చూడండి ఎంత బాగుంది చూడండి.
Next beautiful yellow colour combination
colour yellow మీద ఇలా చేసి మీరు హ్యాపీగా మీరు వాట్సాప్లో షేర్ చేసుకోండి. శారీస్ అలా నిమిషాల్లో వెళ్ళిపోతాయి. శారీస్ అనేది అంత బాగుంటుంది కలెక్షన్. ఇదిగోండి ఇలా కలర్స్ అనేది మీకు ట్రెండీగా ఉంటాయి. బ్లౌజ్ ఇలా ఇచ్చాడు అండ్ శారీ ఇలా వస్తుంది. కలర్ చార్ట్ కూడా ఏ శారీకైనా బ్లౌజ్ వర్క్ అనేది ఇలా వస్తుంది. ఇదిగోండి స్టోన్ వర్క్ వస్తుంది
విత్ మనకి స్టోన్ వర్క్. ఒకసారి అయితే చూపిస్తాను. ఆల్రెడీ కట్టి ఉంది మనకి బొమ్మకి. ఆల్ ఓవర్ స్టోన్ వర్క్ వచ్చింది. Blouse heavy work, multi colour మనకి బోర్డర్ లేస్ అనేది అయితే ప్రొవైడ్ చేస్తున్నారండి.
మొత్తం వర్క్.
ఎంత పడుతుందండి ఇది?
ఈ కాస్ట్ వచ్చేసరికి కేవలం నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు మేడం, జస్ట్ ఫోర్ డబల్ నైన్ మాత్రమే.
అంతేనా? ఓన్లీ ఫోర్ డబల్ నైన్ అండి.
ఈ ఐటమ్ వచ్చేసరికి మీరు హ్యాపీగా సేల్ చేసుకోవాలనుకుంటే మ్యాక్సిమం మీకు సెవెన్ ఫిఫ్టీ నుంచి ఎయిట్ హండ్రెడ్ దాకా అమ్మేసుకోవచ్చు.
లేదండి, ఇన్స్టాల్ అయితే నేను పన్నెండు వందలు కూడా చూశాను సేమ్ శారీస్.
ఎస్ మేడం, చాలామంది ఏంటంటే కొంతమంది షాప్ని బట్టి వీళ్ళ దగ్గర ఇంతే కదా అని అనుకుంటారు. కొంతమంది ఆన్లైన్లో ఫైవ్ థౌసండ్ సిక్స్ థౌసండ్ పెట్టినా బాగుందేమో అని అనుకుంటారు.
అవును,
వాళ్ళ ఫీలింగ్ ఏంటంటే అందులో నుంచి బయటకు రండి. ఎందుకంటే కొంతమంది చేయి మార్చుకునే వాళ్ళ దగ్గర మళ్ళీ రేట్లు అనేవి పెరిగిపోతాయి. మీరు షాప్లో వాళ్ళు ఇలా చిన్న షాప్లో వాళ్ళ దగ్గర కూడా తీసుకున్నారు అనుకోండి, మీకు రేట్స్ అనేది ఎలా ఉంటాయో తెలుస్తాయి. క్వాలిటీస్ అనేది కూడా కొంతమంది ఉంటారు, అందరూ అలాగే ఉంటారు. మీరు క్వాలిటీ అనేది కొంతమంది పెట్టరు, రేట్ తగ్గిస్తారా అలా వద్దు. జస్ట్ వన్ శారీ కొనుక్కోండి, క్వాలిటీ బాగుంటే ఇంకా ఆ షాప్ని ట్రస్ట్ చేయొచ్చు మీరు కూడా. ఇదిగోండి శారీ చూసారుగా, కలర్ చార్ట్ అనేది దీంట్లో అసలు ట్రెండీగా కలర్ చార్ట్ అండి.
అసలు ఏది తీసుకోవాలని కన్ఫ్యూజన్ వచ్చిందండి.
చూడండి
కలెక్షన్ అంత బాగుంది నిజంగా. కలర్స్ నాకు బాగా నచ్చింది. నేనే కన్ఫ్యూజ్ అవుతున్నా ఏదో ఒకటి తీసుకుందామని ఇందులో.
సూపర్ ఉన్నాయి కలర్స్ చూసారుగా. One two three four five six seven eight and బొమ్మ కట్టింది ఒకటి నైన్, ఇంకా టూ కలర్స్ కూడా ఉన్నాయి.
Eight నైన్
మీకు ఇలాంటి colour chart more than collection ఉంటే కనుక ఇంకా మంచి కలెక్షన్ ఉంటాయి. అండ్ టుడే వీడియోలో ఐటమ్స్ అన్నీ క్లోజ్ చేసాం మేడం. చాలా మంచి కలెక్షన్ మీ అందరికీ బాగా నచ్చాయని మేము ఆశిస్తున్నాము. అండ్ ఇంకొకటి ఏంటంటే మీరు మీ ఛానల్లో పెట్టిన వీడియోలో మంచి మంచి కామెంట్స్ పెట్టిన వాళ్ళకి బెస్ట్ కామెంట్స్, బాగా బెస్ట్ కామెంట్స్ పెట్టిన వాళ్ళకి అండ్ నెక్స్ట్ వీడియోలో వాళ్ళకి గివ్ అవేగా మంచి శారీ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఏ శారీ అనేది వాళ్ళకి ఊహించినట్టు మంచి శారీ ఇవ్వడం జరుగుతుందండి.
ఓ అయితే కామెంట్ పెట్టు, గిఫ్ట్ పట్టు ఈ వీడియోలో.
అంతేనండి. మంచి కామెంట్ పెట్టండి. మీరు హ్యాపీగా హోప్ఫుల్గా బాగా నచ్చింది మనస్ఫూర్తిగా కామెంట్స్ పెట్టండి, ఇబ్బంది ఏం లేదు. మీకు మంచి శారీస్ కలెక్షన్ అనేది ఇవ్వుతుంది. అండ్ దాంతోపాటు షాపింగ్ కూడా చేయండి. మీరు షాపింగ్ చేస్తే మాకు ఇంకా హ్యాపీ. శారీస్ అనేది చాలా బాగుంటాయి. ఇంకా కలెక్షన్ హోల్సేలర్స్ అని ఉంటే కాంటాక్ట్ చేయండి. మంచి మంచి కలెక్షన్స్ ఇంకా ఉంటాయండి. అంతేనండి. గా.